అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel నుండి స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి. అలాగే మన ఛానల్లో 1800కు పైగా వీడియోలు ఉన్నాయి. మీకు కావాల్సినటువంటి అన్ని లీగల్ క్వశ్చన్కి సమాధానం లభిస్తుంది. Supreme court, high court judgements ఉంటాయి. అవి చాలా ఇంపార్టెంట్, చాలా సందర్భాల్లో చెప్పాను. మన ముందు వీడియోలు చూస్తూ వెళ్తే మీకు ఖచ్చితంగా చాలా మంచి సమాచారం అనేటువంటిది లభిస్తుంది. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, మనకి సమాజంలో కుక్కల బెడద అనేటువంటిది చాలా ఎక్కువగా పెరిగిపోయింది. అంటే ఎక్కడికైనా ఏ వీధిలోకి వెళ్ళినా సరే కుక్కలు అరుస్తూ వెంటపడడం, బండి వెనక పరిగెట్టుకుంటూ వచ్చి అంతరాయం కలిగించడం, అలాగే బండిలో పడిపోవడం వల్ల అనేక మంది తీవ్ర గాయాలు పడడం, అలాగే ప్రాణాపాయ పరిస్థితిలోకి వెళ్ళడం, అలాగే ప్రాపర్టీ డ్యామేజ్ అవ్వడం. అంటే ఈ కుక్కలు అరుస్తూ వస్తే భయపడి వేరే దాన్ని ఢీ కొట్టడం వల్ల బండి కానీ కారు కానీ డ్యామేజ్ అవ్వడం లాంటి సంఘటనలు అనేటివి చాలా జరుగుతూ వస్తే, అంతేకాకుండా కుక్కలు కరవడం వల్ల ర్యాబిస్ లాంటి మందు లేని ఒక వ్యాధి అనమాట. అంటే ఒకవేళ ర్యాబిస్ వచ్చిందని టెస్టులకు దొరకదు, టెస్ట్ చేసినా సపోర్ట్ దొరకదు. కానీ ర్యాబిస్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ మనిషి మరణించడం తప్ప చేసేటువంటిది ఏమీ లేదు. ఇలాంటి అనేక సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని వచ్చినటువంటి పేపర్లో వచ్చిన, టీవీల్లో వచ్చిన న్యూస్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టు విచారణ జరిపి జస్టిస్ పార్దేవాలా, జస్టిస్ మహాదేవన్లతో కూడినటువంటి ధర్మాసనం ఒక తీర్పిచ్చింది. ప్రజలు నివసించే ప్రాంతాల నుండి దూరంగా తరిమివేయాలి. అంటే కుక్కల్ని ఏదో రకంగా హ్యాండిల్ చేసి ముందు మనుషులు నివసించే ప్రాంతానికి చాలా దూరంగా ఉంచాలి, చంపేయడం కానీ మిగతా చర్యలు కానీ. అలాగే జంతు ప్రేమికులమైన ఎవరైనా వస్తే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాము, తప్పవు అని కూడా చెప్పింది. అంటే మేము జంతు ప్రేమికులమి, ఎవరిని కుక్కలను పట్టుకోలేము, చంపలేము, గ్రామాల నుండి తొలగించకుండా అడ్డుకుంటాము అని కానీ అయితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టొచ్చు, వాళ్ళని అరెస్టు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకే అంటే సుప్రీంకోర్టే స్వయంగా కల్పించుకొని చెప్పింది కాబట్టి మనకి ఎటువంటి పరిస్థితి భయం లేదు. మున్సిపాలిటీలకి, పంచాయతీలకి ఏమన్నా చేయొచ్చు. పిల్లలు, వృద్ధులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ర్యాబిస్ వ్యాక్సిన్లు కూడా ప్రభుత్వం అందుబాటులో ఉంచాలి. ఎందుకు అంటే ర్యాబిస్ లాంటి వ్యాధులు వచ్చిన తర్వాత, అంటే కుక్క కరిచిందన్న వెంటనే ర్యాబిస్ చేయించాలి. ర్యాబిస్ వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, ర్యాబిస్ ఇంజక్షన్లు వేరే ఉంటాయి, రెండు వేరు వేరు అనమాట. దానికి ఎప్పుడెప్పుడు చేయించుకోవాలా అనేటువంటిది వాళ్ళు కొన్ని నియమావళి అనేది ఉంటుంది, అందులో ఇస్తారు. ఆ ఇంజక్షన్ బాటిల్ మీద ఇస్తారు, దాని ప్రకారం చేయించుకోవాలి. అయితే కుక్క ప్రేమికులమి అని చెప్పి ఎవరైనా పిటిషన్ పెడితే ఎట్టి పరిస్థితుల్లో మేము విచారణ జరపము, అని చెప్పి కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మొదట్లో కుక్కల్ని పట్టుకోవాలి, ఆపరేషన్లు చేయించాలి, ఆపరేషన్ చేయించాలి తప్ప చంపకూడదు అని చెప్పి చెప్పినటువంటి సుప్రీంకోర్టే నేరుగా చర్యలు తీసుకోమని చెప్పింది. ఎందుకు అంటే మన దేశంలో మనుషులకే ఆపరేషన్ చేయించడానికి తగు విధమైన డాక్టర్లు లేరు. అలాంటిది కుక్కలకి ఆపరేషన్ చేయించడం ఏంటి? కుక్కలకి ఆపరేషన్ చేయించిన దానికి మళ్ళీ దాన్ని తిండి పెట్టడం ఏంటి? ఆ జడ్జిమెంట్ అవహేళన అయిపోయింది. అందుకని సుప్రీంకోర్టు నేరుగా ఈరోజు చర్యలు తీసుకోమంది. రెండు జడ్జిమెంట్లు, నేను ముందు ఒక జడ్జిమెంట్ పెట్టాను. ఎవరైనా కుక్కలను పెంచితే, కుక్కకి అన్నం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే కుక్కలకు అన్నం పెట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. కుక్కకి అన్నం పెడతాడు, ఆ కుక్క మనల్ని కరుస్తుంది, వాడిదే బాధ్యత. వాడి మీద క్రిమినల్ కేసు పెట్టొచ్చు, డ్యామేజ్ సూట్ కూడా వేయచ్చు. అంటే వాడే ఆయనకైనా 30,000 40,000 ఖర్చు పెట్టొచ్చు. ర్యాబీస్ వచ్చి కానీ చచ్చిపోతే వాడిదే కాంపన్సేషన్ 40 లక్షలు 30 లక్షలు కాంపన్సేషన్ కూడా అడగవచ్చు ఆ జడ్జిమెంట్ ద్వారా. కేసులు పెట్టండి. ఎవరైతే కుక్కలు పెంచుతున్నారో ఆ కుక్క వల్ల మనకేమైనా ప్రమాదం జరిగితే వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, రిజిస్టర్ పోస్ట్ విత్ ఎక్నాలజ్మెంట్తో. అలాగే వాళ్ళ మీద సివిల్ కేసు కూడా పెట్టండి. అంటే వీడు ఈ కుక్క వల్ల నాకు కాలు ఇరిగిపోయింది, 2 లక్షల రూపాయలకు వచ్చాయి, నేను ఉద్యోగం గెలవకపోవడం వల్ల 2 లక్షలకు వచ్చాయి, మొత్తం 4 లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పేసి వాళ్ళ మీద మీరు క్రిమినల్ కేసులు పెట్టండి. తర్వాత ఎవరైనా కానీ ఈ జడ్జిమెంట్ ప్రకారం కుక్కల్ని పట్టుకోకుండా అడ్డుకొని ప్రేమికులు, మేము కుక్క ప్రేమికులు, మేము జంతు ప్రేమికులు అని చెప్తే వాళ్ళ మీద కూడా నేరుగా మున్సిపాలిటీ లేదా పంచాయతీ అధికారులు క్రిమినల్ కేసులు పెట్టవచ్చు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు. ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. దీని తలకా పూర్తి వివరాలు మన జడ్జిమెంట్ అంతా మనం చెప్పుకోలేము కాబట్టి జస్ట్ నేను చెప్పాను. దాని తాలూకా లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మీరేం చేస్తారంటే ఆ డిస్క్రిప్షన్ బాక్స్ చూస్తే మీకు జడ్జిమెంట్ కాపీ అనేటువంటిది దొరుకుతుంది. తల్లికి అన్నం పెట్టడు, తల్లికి వచ్చిన పెన్షన్ కూడా లాగేసుకుంటాడు తాగడానికి. అలాంటిది కుక్కకు ప్రేమికుడు అట, కుక్క ప్రేమికుడు కుక్కకి మాత్రం అన్నం పెడతాడు. ఇలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోకపోతే సమాజంలో కుక్కలు, పందులు, కోతులు, పశువులు ఇవన్నీ రోడ్ల మీద తిరుగుతూనే ఉంటుంది. ఇది అడవిలో ఉన్నావా లేకపోతే ఊర్లో ఉన్నావా అని కూడా అర్థం కాని పరిస్థితి భారతదేశంలో ఉంది. వెంటనే అధికారులు తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఈ కోర్టు మీకు అనుకూలంగా తీర్పిచ్చింది కాబట్టి. జై హింద్, భారత మాతాకి జై.